అర్జునుడు ఒక్కరోజు కృష్ణుడి సమక్షంలో చిన్నగా గర్వంగా అన్నాడు, ఒకే బాణంతో నేనే సేతుబంధనం కట్టి చూపిస్తా అని. మనుష్యునికి శక్తి ఉన్నప్పుడు మాటలు ఇలా రుచిగా వస్తాయి. అది విన్న హనుమంతుడు చిరునవ్వు నవ్వాడు. నీ బాణంపై నన్ను పట్టగల బలముందా అనే ప్రేమపూర్వక ప్రశ్న. అర్జునుడు మాత్రం వెంటనే సవాల్ గుర్రమెక్కేశాడు. నీకేనా సందేహం అని. గర్వం వచ్చేసరికి ప్రశ్నలకు సమాధానాలు కాక సవాళ్లే ఎక్కువగా వస్తాయి. కృష్ణుడు అక్కడ అతి శాంతంగా, ఇద్దరూ ఓసారి పరీక్ష చేసుకోండి అన్నాడు. అర్జునుడు బాణం వదిలి గొప్ప సేతువును కడతాడు. హనుమంతుడు ఒక అంగిలం కూడా కోల్పోకుండా అయితే ఒక్కసారే జంప్ చేసి దానిపై దిగుతాడు. కూలిపోయింది. అర్జునుడు కళ్ళలో ఆశ్చర్యం, హనుమంతుడి ముఖంలో ప్రశాంతం, కృష్ణుడి పెదవులపై చిన్న చిరునవ్వు. అప్పుడు కృష్ణుడు చెప్పిన మాట, అర్జున, బాణం బలం కంటే ముందు మనసు బలం కావాలి. మనసులో వినయముంటే బాణం సైతం బలం చూపుతుంది.